టిడ్కోలో కనీస సౌకర్యాలు కల్పించని వైనం, తాగునీరు, రోడ్లు, వీధి లైట్లు లేవు. గృహ సామగ్రిని ఎత్తుకెళ్లిన దొంగలు. Nandyal news 9 focus. టిడ్కో గృహ సముదాయాల పాలిట శాపంలా మారింది. టిడ్కో ఇళ్లకు పార్టీ రంగులు వేయడంలో ఉన్న శ్రద్ధ ఆ ఇళ్లను పూర్తి చేసి ఇవ్వడంలో చూపించకపోవడం పేదల పట్ల ఆ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చెప్పకనే చెప్తుంది. కనీసం నిర్వహణను సైతం గాలికి వదిలేయడంతో వేల కోట్ల నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకోగా వీటిని వినియోగంలోకి తీసుకురావాలంటే అదనంగా కోట్లు వెచ్చించవలసిన పరిస్థితి నెలకొంది. తాగునీరు, రోడ్లు, కరెంటు, వీధి లైట్లు ఇటువంటి కనీస సదుపాయాలు కూడా కల్పించలేదు. పలుచోట్ల ఇంటి నిర్మాణ సామగ్రిని దొంగలు ఎత్తుకెళ్తున్నారు. ఇళ్ల మధ్యలో పిచ్చి మొక్కలు పడి కాలనీలు అడవిని తలపిస్తున్నాయి. చాలా చోట్ల ఇళ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. మద్యం తాగడం, జూదం ఆడడంతో పాటు అనైతిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. జగన్ సర్కార్ నిర్లక్ష్యం కారణంగా టిడ్కో ఇళ్లు నిరుపయోగంగా మారిపోయాయి. పలుచోట్ల గృహ ప్రవేశాలు చేయకనే నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. అక్కడక్కడ ఇళ్లు అందుకున్న లబ్ధిదారులు కూడా నివాసం ఉండలేని పరిస్థితి. సరైన రోడ్లు, వీధి లైట్లు కూడా లేకపోవడంతో చీకటి పడిందంటే భయపడే పరిస్థితి. 100 మంది కూడా అక్కడ నివాసం ఉండడం లేదు. అక్కడికి వెళ్లాలంటే గుంతలమయంగా ఉన్న మట్టి రోడ్డే దిక్కు. నిర్మానుష్య ప్రదేశంలో దట్టంగా పెరిగిన తుమ్మ పొదల మధ్య వెళ్లడానికి భయపడుతున్నారు. కనీసం వీధి లైట్లు కూడా లేవు. అక్కడ తమకు రక్షణ లేదని మహిళలు వాపోతున్నారు. అధికారులు, ప్రభుత్వం ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. చాలా మంది ఇళ్లను అద్దెలకిస్తూ అమ్మకానికి పెట్టినట్టు తెలుస్తుంది.
మీ పరిస్థితి?
ఏం లేదు సార్, మామూలుగా ఈ చెట్లు అవి పాములు గీములు వస్తూనే ఉంటాయి ఇక్కడ అన్నీ. నీళ్ళకు ఇబ్బంది అయిపోయింది. 2 రోజులకు ఒకసారి నీళ్ళు, స్నానానికి నీళ్ళు లేవు, తాగడానికి కానీ నీళ్ళు లేవు. అట్లా అయిపోయింది పరిస్థితి ఇక్కడ. ఇచ్చినారు, వదిలిపెట్టినారు, అదంతా ఇంకా ఏం రిపేర్ లేదు, గవర్నమెంట్ ఏం పట్టించుకోకుండా ఉంది, ఇచ్చేసినారు. మేము బాడిగకే ఉండేది, మాకేం ఇల్లు రాలేదు. బాడిగలకి ఇస్తున్నారు, 1000 రూపాయలు బాడిగ ఇది. సొంతంగా వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు బాగా సేఫ్టీగా ఉన్నారు. మేము ఏదో బీదరికంలే అని ఇక్కడికి వస్తే మాకు ఇల్లు లేదు, ఏం లేదు. ఏదో బాడిగకు ఉండి అక్కడ బాడిగలు కట్టలేక ఇక్కడ ఉంటున్నాము.
ఇక్కడ వచ్చి ఏం లేవు,
ఏం లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు, అట్లా అయిపోయింది పరిస్థితి.
సమయంలోనే 10,000 టిడ్కో గృహాలు ఇవ్వాలని చెప్పేసి స్థల సేకరణ, అదేవిధంగా లబ్ధిదారుల ఎంపిక, అదేవిధంగా దాన్ని పూర్తి చేయడం కోసం.
ఉగాది పండగతో తెలుగు నూతన సంవత్సరాది ఆరంభమవుతుంది. కొత్తదనాన్ని, ఉత్సాహాన్ని తీసుకొచ్చే ఈ పండగ జీవితం ఎలా ఉండాలో షడ్రుచుల ద్వారా మనకు గుర్తు చేస్తుంది. బాధలు, సుఖాలు కలిస్తేనే జీవితం అనే నిజాన్ని ఈ పండగ నొక్కి చెప్తుంది. అందరికీ సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కలగాలని కోరుకుంటూ శ్రీ విశ్వవసు నామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీకు, మీ కుటుంబ సభ్యులకు ఉగాది పండగ శుభాకాంక్షలు. Nandyal news 9 ప్రేక్షకులకు శ్రీ విశ్వవసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు.